తన తల్లి వేశ్యావృత్తిలో నుండి బయటకొచ్చి నయసోను కుమారుడైన సల్మాను గారిని వివాహం చేసుకున్నప్పటికీ అద్భుతంగా జరిగిపోయింది ఆమె జీవితం అనుకోవడానికి ఏం లేదు. ఎందుకంటే మనుషులు గడిచిపోయిన వాటినే జ్ఞాపకం చేస్తారు. మనుషులు పై రూపాన్ని మాత్రమే చూస్తారు. మనుషులు స్వలాభాన్ని మాత్రమే వెతుకుతారు. కాబట్టే రాహాబు గారి వేశ్యావృత్తిలో నుండి బయటకొచ్చిన, వివాహం చేసుకున్న, పిల్లలను కన్నా ఆమె జీవితంలో ఆ సన్నివేశం మాత్రం గుర్తొచ్చినప్పుడల్లా గుర్తొచ్చిన వారల్లా మాట్లాడుకుంటూనే ఉన్నారు. అలాంటి తరుణంలో సల్మాను రాహాబు గారులకు పుట్టిన కుమారుడే బోయాజు గారు. మరి బోయాజు గారి జీవితం ఎలా గడుచుంటుంది? ఈయన తల్లి వేశ్యావృత్తిలో నుండి బయటకొచ్చినా వాళ్ళమ్మ ఒకప్పుడు వేసేయండి అనే చెప్పుకొని ఉంటుంది సమాజం, వేసిపుత్రుడండి అనే చెప్పుకొని ఉంటారు నాటి కాలంలో ప్రజలు. ఎందుకంటే అవి చెప్పుకొని ఆనందించడమే మనుషులకి ఇష్టం. పరిహసించడం, హేళన చేయడం, అవమానపరచడం మనుషులు చాలామంది ఆ పనులు చేయడానికి ఇష్టపడి కూర్చుంటారు. కాబట్టి బోయాజు గారి జీవితంలో ఖచ్చితంగా ఈ ప్రభావం ఉండుంటుంది, రాహాబు గారి ప్రభావం. అయినప్పటికీ వాటిని వేటిని తన మనస్సులో పెట్టుకొనకుండా, మా అమ్మ ఎందుకు ఇలా చేసింది, మా అమ్మ ఆ రోజు ఇలా చేయకుండా ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా, ఇప్పుడు చక్కగా వివాహం చేసుకుంటే మాత్రమేంటి, నాకు జన్మనిస్తే మాత్రమేంటి, ఆ ఎఫెక్ట్ పడుతూనే ఉందిగా. ఎవరో ఒకరు చెప్పకపోయి ఉంటారా బోయాజు గారికి నీ తల్లి ఒకప్పుడు వేశ్యా అని? ఆమె జీవితాన్ని గురించి ఎవ్వరు బోయాజు గారితో చెప్పుండరండి? ఖచ్చితంగా చెప్పే ఉంటారు, ఖచ్చితంగా చెప్పుంటారు. కానీ ఒకవైపు రాహాబు గారు ఆ బాధను అవమానాన్ని భరిస్తూనే మరొక వైపు కుమారునికి ఎన్నో నీతి మాటలు నేర్పించుంటారు. ఎందుకంటే బయటకు వచ్చేశారు కదా ఆమె. నాయన, నేను చేసింది వాస్తవం, ఆ రోజు తెలియక చేశాను, కానీ రోజు నేను చేసిన తప్పని నేను గ్రహించా, కానీ నేను చేసిన తప్పుకు శిక్ష నీకు పడుతుంది, నీవు ఆ మాటలు పడవలసి వస్తుంది, కానీ వాటిని నువ్వు పట్టించుకోవద్దు, దేవునికి నమ్మకంగా బ్రతుకు, నీవు దేవునికి విధేయుడివై జీవించు, దేవుడు నిన్ను గొప్పగా హెచ్చిస్తారు అని చెప్పే ఉంటారు. అందుకే బోయాజు గారు ఆర్థికంగా ధనవంతుడు. అంతేకాదండి, అతని జీవితంలో మంచి విషయాలు మనం చూసుకుంటూ వెళ్తే సేమ్ అనిపిస్తుంది యెఫ్తా గారిలా అని అనిపిస్తుంది మనకి బోయాజు గారి జీవితం కూడా. బోయాజు గారు హెచ్చించబడటానికి కారణం ఏంటి? బోయాజు గారి పేరు విశ్వాస వీరుల జాబితాలో ఉండడానికి కారణం ఏంటి? ఇంకా చెప్పాలి అంటే బోయాజు గారి పేరు యేసుక్రీస్తు వారి వంశావళిలో ఉండడానికి కారణం ఏంటి అంటే, అతని జీవితాన్ని మనం చూస్తే అతడు పనివారి విషయంలో చాలా శ్రద్ధ కలిగిన వాడు. చూద్దామా మాట, రూతు గ్రంథము 2వ అధ్యాయము రూతు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం. బోయజు బేత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండునుగాక అని చేనుకోయి వారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అనిరి. బోయజు గారు తన పొలములో పనిచేస్తున్న పనివారి దగ్గరకు వచ్చారు, తన ఊరైన బేత్లెహేము నుండి. రాగానే పనివారితో ఆయన పలుకుతున్న మాట, ఆయన సంభాషణ మనం చూస్తే, మీకు యెహోవా తోడై ఉండునుగాక. నిజంగా ఇక్కడ ఈ మాటలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అణువణువు బోయజు గారిలో దేవుని పట్ల ఆసక్తి నిండి ఉంది. దేవుని ప్రేమించే విషయంలో బోయజు గారు చాలా గొప్ప వ్యక్తిని మనం చెప్పొచ్చు. జనరల్గా పనివారి దగ్గరకు వచ్చినప్పుడు అతడు చాలా ఆస్తిపరుడు. మొదటి వచనంలో మనం చదువుతాం. ఇంత ఆస్తి కలిగిన వ్యక్తి పనివారిని ఎలా సంబోధిస్తాడో తెలుసా అండి? పనివారి దగ్గరకు రాని, ఎరా చేసావా, నీకు చెప్పిన పని ఏం చేసావరా, ఇలాంటి సంభాషణ వింటాం మనం, ఇలాంటి సంబోధనే వింటాం మనం చాలామంది ఆస్తిపరుల దగ్గర కదా. ఆస్తి కలిగిన వారి పనివారిని పిలిచే విధానం అదే. కానీ చక్కగా వారిని ప్రేమతో యెహోవా మీకు తోడే ఉండునుగాక నాయనా అని చక్కగా పలుకుతున్నారు అంటే అతనిలోని భక్తి మనకు అర్థం కావాలి. ఎక్కడది ఆ భక్తి అంటే తన తల్లే తనకు నేర్పించుండాలి. తాను ఎలా నేర్పుతుందండి? ఒక వేశ్య కదా అని మీరు అనుకోవచ్చు. ఆమె ఒకప్పుడు వేశ్య, కానీ అందులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ దేవుని ప్రేమను రుచి చూసిన ఆమె అదే ప్రేమను తన బిడ్డకు రుచి చూపించింది. కాబట్టే ఎంతటి వారితోనైనా చక్కగా మర్యాదగా మాట్లాడే లక్షణం బోయజ్ గారికి అలవడింది ప్రియులారా. బోయజ్ గారికి అలవడింది. ఏ సమాజంలో వేశ్యపుత్రుడు అని అనిపించుకుని ఉంటారో, ఏ సమాజం చేత చిన్న చూపు చూపించుకుని ఉంటారో అదే సమాజంలో ఆస్తిని సంపాదించి గొప్పవారయ్యారు. ఆస్తిని సంపాదించి గొప్పవారయ్యారు. మంచి మనసు కలిగిన వారై, పనివారిని ప్రేమించే గుణము కలిగిన వారై ఇంకా తన స్థితిని పెంచుకున్నారు. అంతేనా? రూతుగారు తన పొలంలోనికి వచ్చి పరిగేరుకుంటున్నప్పుడు ఆమె పక్షాన మాట్లాడి పనివారికి కూడా సెలవిచ్చి ఆమె ఈ పొలంలోనే పరిగేరుకునేలా చేయమని చెప్పారు. ఈయన జీవితాన్ని మనం చూసినట్లయితే, నా తల్లి ఇలాంటిది కదా, సమాజం నన్ను ఇలా అంది కదా, ఇప్పుడు నేను తప్పు చేస్తే ఏంటిలే అనుకోలేదు. కానీ తన జీవితంలో కూడా దేవుని ఆజ్ఞలను తన హృదయంలో పెట్టుకుని ఆజ్ఞల ప్రకారం బ్రతకడానికి ప్రయత్నించిన వ్యక్తిగా బోయాజు గారు మనకు కనిపిస్తూ ఉంటారు. ధర్మశాస్త్రం చెప్పింది, ఇశ్రాయేలీలకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇస్తూ చెప్పిన మాట ఏంటో తెలుసా? నీ చేనిలో పన విధవరాండ్ర కొరకు, అనాథల కొరకు, తల్లిదండ్రులు లేని వారి కొరకు విడిచిపెట్టమని మనం చదువుకుంటాం. సంఖ్యాకాండంలోను ద్వితీయోపదేశకాండంలో కూడా చదువుకుంటాం. గతాల్లో చాలాసార్లు చెప్పాను కాబట్టి మీకు ఆ రెఫరెన్స్లు ఇవ్వడం లేదు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ధర్మశాస్త్రాన్ని తన హృదయంలో పెట్టుకున్నవాడు. ఈయన జీవితం, ఈయన బాల్యము అవమానాలతోనే నిండింది. కానీ ఈయన ఎక్కడ పెరుగుతున్నా ధర్మశాస్త్రాన్ని హృదయంలోనే పెట్టుకుని పెరుగుతున్న వ్యక్తి.
ఇక మూడో విషయం ఏంటి అంటే, రూతు గారు తనను సహాయం కోరింది. అక్కడ ఇశ్రాయేలీలు అమ్మోనీల చేతిలో నుంచి విడిపించమని యెఫ్తా గారిని సహాయం కోరితే, ఇక్కడ రూతు గారు తనను విడిపించి బంధుధర్మం జరిగించి తనను వివాహమాడాలి అని తన అత్తగారి మాటలను తీసుకుని బోయాజు గారి దగ్గరికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అలా వెళ్ళినప్పుడు వెంటనే నా కొరకే వచ్చింది కదా ఒక స్త్రీ అనుకుని త్వరపడే ప్రయత్నం కానీ, ఆవేశపడే ప్రయత్నం కానీ, తప్పు చేసే ప్రయత్నం కానీ చేయలేదు. కానీ తనకంటే ముందు అర్హత కలిగిన వ్యక్తి ఎవరో అతన్ని సంప్రదించిన తర్వాతే ఆమెను తన భార్యగా స్వీకరించడానికి బోయాజు గారు ఇష్టపడ్డారు ప్రియులారా. అంటే ఈయన కూడా తన దగ్గర చేయడానికి తాను మేలు చేయగలిగిన స్థితిలో ఉన్నాడు గనుక పొందదగిన వారికి చేయడానికి ఇష్టపడిన వ్యక్తిగా మనకు కనిపిస్తారు. ఇదే సందర్భంలో మనం మరొక మాటను చూసుకోవచ్చు. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనంలో, చేయుటకు నీ చేతికి వచ్చిన పని అది ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. బహుశా ఈ మాట బోయాజు గారి హృదయంలో ఉందేమో. చేయడానికి అతని చేతికి ఒక పని వచ్చింది, ఆమెకు ఒక జీవితాన్ని ఇవ్వడానికి. అది ఎవరిని అడగక్కర్లా, తాను చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీనే తన దగ్గరకు వచ్చింది, ఆ స్త్రీని పంపింది కూడా ఆమె అత్తగారైన నయోమి గారే కాబట్టి. కానీ అలా ఆలోచించలేదు. ఇది మంచి పని, మంచిగా చేయాలి అంటే దేవుడు మెచ్చాలి. నాకంటే అర్హత కలిగిన మరో వ్యక్తి ఉన్నాడు, అతన్ని సంప్రదించిన తర్వాత ఈ పనికి న్యాయం చేస్తాను అనుకున్నారు ఆ వ్యక్తి, అదే న్యాయం చేశారు. అందుకే అతన్ని గూర్చి నయోమి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా అండి? బోయాజు గారిని గూర్చి నయోమి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఒకసారి చూద్దాం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం. నయోమి బ్రతికియున్న వారికిని చచ్చిన వారికిని ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదించబడునుగాక అంటున్నారు. ఈయన ఎవరటండి? బ్రతికిన వారికి చచ్చిన వారికి కూడా ఉపకారం చేయుట మానని వ్యక్తి. యెఫ్తా గారు బలాఢ్యుడైతే బోయజ్ గారు మంచివాడు, ఉపకారము చేసే వ్యక్తి, ఉపకారి ఒక మాటలో చెప్పాలి అంటే. ఆయన వేశ్యపుత్రుడే, ఈయన వేశ్యపుత్రుడే. ఆయన బాల్యం కఠినమైనదే, ఈయన బాల్యం కఠినమైనదే. ఆయన చేయడానికి చేతికి ఒక పని వచ్చింది, ఈయన చేయడానికి ఒక పని వచ్చింది. ఆయన బలాఢ్యుడు, ఈయన ఉపకారి. మేలు చేయటం నీ చేతనైతే పొందదగిన వారికి చెయ్యి. మేలైనది చేయనెరిగి అలాగ చేయకపోతే పాపం, మరి చేస్తే పుణ్యం, ఫలితం స్వర్గం. అందుకే ఈయన పేరు యేసుక్రీస్తు వారి వంశావళిలో నమోదు చేయబడింది. ఇంకా చెప్పాలి అంటే రాహాబు గారి పేరుంది, ఆ తర్వాత బోయాజ్ గారి పేరును కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే విశ్వాస వీరుల జాబితాలో అందరి పేర్లు లిఖితం అవ్వలేదు, ముఖ్యమైన అవసరమైన కొన్ని పేర్లు వ్రాయించారు. కానీ ఇతని జీవితాన్ని చూస్తే చనిపోయిన వారికి బ్రతుకున్న వారికి మేలు చేసే ఇతని జీవితాన్ని దేవుడు తప్పకుండా విశ్వాస వీరుల జాబితాలో ఇతని పేరు కూడా ఉండుంటుంది. ఎందుకంటే వ్రాయవలసిన పేర్లు ఇంకెన్నో ఉన్నాయి కాబట్టి అందులో ఇతని పేరు కూడా ఉండుంటుంది. బోయాజు గారి జీవితాన్ని దేవుడు మన ముందు ఎందుకు పెట్టారు?
అంటే ఒక విషయాన్ని మనం నేర్చుకోవాలి. వారి తల్లిదండ్రులు ఎలాంటి వారైనా వారు మాత్రం నీతిగా బ్రతకడానికి నిశ్చయించుకున్నవారు. తమ చేతికొచ్చిన పనిని శక్తిలోపం లేకుండా చేసి మంచి పని చేసి దేవుని చేత మెప్పును పొందినవారు. అందుకే వారి పేర్లు, బోయాజు గారి పేరు యేసుక్రీస్తు వారి వంశావళిలో ఆయన ఈ లోకానికి వచ్చే ఆ జాబితాలో ఆయన పేరు నమోదు చేయబడితే, ఈ లోకమును విడిచి పరలోకానికి వెళ్లే విశ్వాస వీరుల జాబితాలో మనకి యెఫ్తా గారి పేరు కనిపిస్తుంది. అలానే బోయాజు గారి పేరు లేదని కాదు, అక్కడ కనిపించలేదు కాబట్టి నేను ప్రస్తావించట్లేదు. కానీ ఇక్కడ మనం గమనించాలి ప్రియులారా, ఈరోజు మనము గనక మనం ఎలాంటి ప్రజల మధ్య నివసిస్తూ ఉన్నా ఆజ్ఞలను హృదయంలో పెట్టుకుని ఆజ్ఞల ప్రకారం నీతిగా బ్రతకడానికి మనం ప్రయత్నం చేస్తే, యేసుక్రీస్తు వారి వంశావళిలో ఒకవేళ మన పేరు లేకపోయినా, విశ్వాస వీరుల జాబితాలో ఒకవేళ మన పేరు లేకపోయినా, జీవగ్రంథములో ఉన్న పేరు తుడుపు పెట్టబడదు. ఎందుకంటే ఇప్పుడు మరలా వాళ్ళ లిస్టులోనికి మన పేరు ఎక్కాలి అంటే ఎక్కదు. ఎందుకంటే ఆల్రెడీ బైబిల్ సంపూర్తి అయిపోయింది కాబట్టి. మరి మనకున్న అవకాశం ఏంటి అంటే, మన పేరు జీవగ్రంథంలో ఆల్రెడీ ఉంది, అది తుడిచిపెట్టకుండా కాపాడుకోవడానికి మనకు ఒక అవకాశం ఉంది. అది ఎలా కాపాడుకోవాలి అంటే, నీ జీవితంలో నీ తల్లిదండ్రులు నీ పూర్వీకులు చేసిన పాపాన్ని బట్టి ఒకవేళ నీకు అవమానం వచ్చినా దాన్ని నువ్వు భరించడానికి ఇష్టపడిన వాడవై సంతోషంగా నువ్వు స్వీకరించగలిగితే, నువ్వు ఆజ్ఞలను విడిచిపెట్టకుండా బ్రతుకుతూ ఉంటే, మనుషులు ఎవరైనా నీ సహాయం కోరి వస్తే నువ్వు వారికి సహాయం చేయగలిగితే, నీ విశ్వాసంలో నువ్వు స్థిరముగా నిలబడగలిగితే, మేలు చేసే విషయంలో విసుగుకుండా నువ్వు ఉన్నట్లయితే తప్పకుండా నీ పేరు జీవగ్రంథంలో అలాగే పదిలంగా ఉంటుంది. ఈరోజు మన పేర్లు మన గ్రంథం మన కొరకు రాసిన దేవుడు మన పేరు రాసి మనల్ని లోకానికి పంపించారు కదా, ఆ గ్రంథంలో నుండి మన పేరు తుడుపు పెట్టకుండా ఉండాలి అంటే క్రీస్తు వంశావళిలో పేరు వ్రాయబడిన బోయాజు గారి జీవితాన్ని మన ముందు పెట్టారు. నిజంగా యేసుక్రీస్తు వారి వంశావళిలో ఏ వ్యక్తి పేరు నమోదైనా అది చాలా గొప్ప భాగ్యంగా మనం భావిస్తాం. క్రీస్తు వంశావళిలో పేరుండటం గొప్పతనమైతే, జీవగ్రంథంలో పేరు తుడుపు పెట్టకపోవడం చాలా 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 గొప్ప విషయం. ఈరోజు మనకున్న అవకాశం ఏంటి అంటే జీవగ్రంథంలో మన పేరు ఉంచుకోవడం. అది ఉంచుకోవాలి అంటే ఏ పరిస్థితుల్లో కూడా దేవుని నిందించేవారిగా, అవమానపరిచేవారిగా ఉండకుండా ఆజ్ఞల ప్రకారం బ్రతుకుతూ దేవుడు మనకి అప్పగించిన పనిని చక్కగా చేసిన రోజు తప్పకుండా దేవుడు మన పేరు తన గ్రంథంలో ఉంచుతారు. మరి మన పేరు ఆ గ్రంథంలో ఉంచుకుందామా, చెరుపుకుందామా? ఒకసారి ఆలోచించండి. ఉంచుకోవాలి అని, అది చెరుపు పెట్టబడకూడదు, తుడుపు పెట్టబడకూడదనే దేవుడు ఆలోచించే ఈ రాత్రి విషయాలు మనకు తెలియచేశారు. తెలుసుకున్న మనము దేవునికి అనుకూలంగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. తప్పకుండా దేవుడు మన పేరు ఉంచినట్లయితే ఆ గ్రంథంలో మనము నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం.